సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా పదకొండు మున్సిపాలిటీలకు గాను రెండు వందల యాభై ఆరు వార్డులకు ఐదు వందల నలభై ఒక్క మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా మూడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనిమిది మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఓటర్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు అధికారులు చేశారని తెలిపారు. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని Saint Antony high school polling కేంద్రాన్ని పర్యవేక్షించారు. ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
కానీ ఏది చూస్తున్నారు?
Madam, voter I D plus Aadhaar.
So రాసుకుంటున్నారు ఇక్కడ వాళ్ళు ఏం ఇస్తున్నారు? దీంట్లో మార్క్ చేస్తారు వాళ్ళకి ఈజీగా.
చేస్తాను.
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో లెవెన్ మున్సిపాలిటీస్లో ఎన్నికలు అనేది పీస్ఫుల్గా నడుస్తుంది. ఈ లెవెన్ మున్సిపాలిటీస్లో కూడా ఇప్పటి వరకు మనకి లెవెన్ ఓ క్లాక్ రిపోర్ట్ ప్రకారం దాదాపు thirty point one percent polling అయినట్టు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇంకా ఫైవ్ ఓ క్లాక్ వరకు ఈరోజు పోలింగ్ నడుస్తుంది కాబట్టి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలనేది కోరుతున్నాము.